ఇష్యూ.
ఆశా గారు, ఇప్పుడు అంటే రాజకీయాలు డైవర్షన్ పాలిటిక్స్ అని అంటాం, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ప్రధానమైనటువంటి హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి దేవాలయం మీద ఒక ఎలిగేషన్ వస్తే, అంటే దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని కూడా రాజకీయ పార్టీలు మేధావులు తప్పుపడుతున్నారంటే ఇది హాస్యాస్పదంగా ఉంది. Not a joke. Tirumala అంటే తిరుమల అంటే ఒక విశిష్టత, హిందువులకు ఆరాధ్య దైవం, భక్తులకు మనోభావాలకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున యాగి జరుగుతుంటే ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి దీని మీద ఒక స్పందన తెలియజేస్తే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడారు, ఎట్లా ఎట్లా మరి అంటే ఇంతమంది ఇన్ని కోట్ల మంది ప్రజల యొక్క అభిమతం ఇట్లా జరిగితే వారు కూడా ఏం చెప్పారు, ఫస్ట్ రిపోర్ట్ ల్యాబ్ రిపోర్ట్ లో ఇట్లా వచ్చింది, దీన్ని పర్సూ చేస్తాము, దీని మీద ఎట్టి పరిస్థితుల్లో శిక్ష అర్హులు అవుతారు, చట్ట ప్రకారం శిక్షిస్తాం, వాటి మీద కమిషన్ వేస్తాం, సిట్టును వేస్తాం అని వారు ఒక వివరణ ఇచ్చారు. ఆ తర్వాత ఇక పొలిటికల్ గా వైసీపీ వాళ్ళు దానికి ఖండన. నేను అడుగుతున్నా, ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి ఎందుకు అంత, మాజీ ముఖ్యమంత్రి అంత ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది? అక్కడ ఎవరైతే చైర్మన్ ఉన్నారో, డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు. కానీ ముఖ్యమంత్రి తనే తాను పూసుకొని దానికి ఆన్సర్ ఇవ్వటం నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బోర్డు ఉంది, డే టు డే కార్యక్రమాలన్నీ బోర్డు చూస్తుంది. బోర్డు చూసిన దాన్ని దాన్ని రాటిఫై చేస్తూ మాజీ ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడారు మాకు అర్థం కావట్లేదు. అసలు ఆయన ఎందుకు ఇన్వాల్వ్ అయి మాట్లాడారో నాకు అర్థం కాదు దీంట్లో. అంటే ఇక్కడ వైసీపీ పార్టీ అన్న గతంలో ఉన్న పరిపాలనలో ఏ విధంగా జరిగిందనేది చెప్పారు. రెండోది, మీరు ఇవాళ ఏఆర్ అది దానికి ఇచ్చిన దానికి, డైరీకి ఇచ్చిన దానికి మనం ఒకటి ఫినామినల్ గా కొన్ని సంవత్సరాల నుంచి తీసుకుందాం. మనం నైన్త్ని వాళ్ళు సప్లై చేస్తూ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, తర్వాత వీళ్ళకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇప్పుడు మరో గారు చెప్పినట్టు దీని మీద ఖచ్చితంగా విచారణ, న్యాయ విచారణ జరగాల్సిందే హండ్రెడ్ పర్సెంట్ జరిగి. ఇదేంటంటే భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. నిజంగా కూడా అండి, నేను ప్రతి సంవత్సరం తిరుపతి రెండు సార్లు పోయేస్తాను. గత ఐదేళ్లలో ఓపెన్ గా చెప్తున్నా, ఏ టెస్ట్ చేయనట్టున్నా లడ్డూలో నాణ్యత తగ్గింది. లడ్డూని అంతకుముందు తిన్న వాళ్ళు గత ఐదు సంవత్సరాలు
ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా అంటున్నారు. అంటే వైసీపీ నాయకులు మాట్లాడేది ఏంటంటే అనేక రాజకీయ పార్టీల నాయకులు, ప్రధాని వీళ్ళందరూ కూడా వెళ్ళున్నారు, రోజా కూడా అదే కామెంట్ చేస్తున్నారు, ఇంతమంది వెళ్ళున్నారు, ఒకవేళ తేడాగా ఉంటే అప్పుడే కంప్లైంట్ రేస్ చేసి ఉండేవారు కదా, ఇప్పటి వరకు అటువంటి కేసులు కూడా ఏం లేదు అనేది.
డెఫినెట్ గా డెఫినెట్ గా నేను నేను డెఫినెట్ గా నేను ఆశా గారు ఆశా గారు నేను ఒక కంప్లైంట్ కూడా రైజ్ చేశాను లడ్డూ మీద టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం.
ఓకే.
లడ్డూ యొక్క పరిమాణం తగ్గింది, లడ్డూ యొక్క నాణ్యత తగ్గింది, దీని మీద వెరిఫై చేయండి అని. ఇదే కాదు, అక్కడ మన భాను ఉంటాడు తిరుపతిలో బీజేపీ క్యాండిడేట్, ఆయనతో నేను పర్సనల్ గా కూడా మాట్లాడాను, అన్న కొంచెం చూడండి దీన్ని, ఏదో లడ్డు తగ్గిందంటే మేము కూడా కంప్లైంట్లు పెట్టామని అన్నారు. అంటే ఆ ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది, గతంలో గమనించాం. కానీ వాళ్ళు ఇది బయటకు వచ్చిన తర్వాత దీన్ని నిజ నిర్ధారణ తెలవాల. ఇప్పుడు ఎవరు కావాలని చేయరు, ఏదో డబ్బులు కక్కుర్తిపడి అందులో ఉన్న డైరెక్టర్స్ లేకపోతే ఆఫీషియల్స్ ఎవరో సమ్వేర్, మనం ఎవరని చెప్పలేము. ఇప్పుడు అందులో న్యాయ విచారణ జరిగిన తర్వాత తెలుస్తుంది. నేను అడుగుతున్నా ఒక్కటేనండి, అంటే అసలు తిరుమల తిరుపతి మీద ముఖ్యమంత్రి ఒక్క రోజు కూడా రివ్యూ చేయాలి. ఐదు సంవత్సరాల్లో గత ముఖ్యమంత్రి ఫైవ్ ఇయర్స్ లో ఒక్క రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరిపాలన మీద ఒక్క రోజు కూడా రివ్యూ చేయాలి. అది ఒకవేళ మీరు బోర్డు వేశారు, వాళ్ళ గొప్ప చెప్పారు, వాళ్ళు చూసుకుంటున్నారు. అది అది చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటది. వాళ్ళు ఏమైంది, గత ప్రభుత్వం అని అంటారు కదా, గత ముఖ్యమంత్రి అని అంటారు కదా, పోనీ ఒకవేళ వాళ్ళు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళు వచ్చి దాన్ని రెస్పాండ్ కావాలి, ఇద్దరికే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి రియాక్ట్ అయ్యాడు, దీని వెనకాల తెలుస్తుంది. రెండోది, ఇది డైవర్షన్ పాలిటిక్స్ అవసరం లేదండి. ఇవాళ వరదలు వచ్చినాయి, వరదల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎట్లా పనిచేశారో మనం అంతా చూసాం. తర్వాత ఈ ఎపిసోడ్ వచ్చింది, దీనికను దానికి సూపర్ సిక్స్ ఏం సంబంధం అండి? సూపర్ సిక్స్ ఒక్కొక్కటిగా మొదలు పెడుతున్నాం. అగో రేపు స్త్రీలకి బస్సు యాత్ర, బస్సు ఫ్రీ బస్సు అనేది కూడా త్వరలో రాబోతుంది. ప్రతిదీ ఎక్కడ మీటింగ్ అయినా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, రాజకీయ పార్టీలు కానీ మేధావులు కానీ. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చెప్పుకుంటూ ఒక్కొక్కటి మేము తీసుకొస్తాం. ప్రజలు కొంత ఇబ్బంది ఉంది. మొన్న ఇవాళ పంట నష్టం, ఇప్పుడు ఇంత లోన్ బడ్జెట్ లో ఉండి ఇన్ని హామీలు ఇచ్చినా కూడా పంట నష్టం అయిన వాళ్ళకి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మొన్న రిలీజ్ చేస్తున్నారు. అంటే అన్ని విషయాల్ని సమీక్షిస్తున్నారు, అట్లేం లేదు. డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరమే లేదు. చాలా ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితి ఉందని చెప్పి చెప్పుకుంటూనే ఎట్లా చేయగలుగుతున్నామో వాటన్నిటిని చేసుకుంటూ వస్తున్నాం. ప్రజల్ని గత ఐదేళ్లుగా ఏమార్చి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక
కానీ చాలా విషయాలు మాట్లాడారు మాజీ సీఎం. ఏదైతే ఈ విషయానికి వచ్చినప్పుడు ఫస్ట్ నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వం ఏదైనా ఒక అంశాన్ని తెర మీద తీసుకొస్తే దాన్ని డైవర్షన్ చేయడానికి ఏదో ఒక అంశాన్ని తీసుకొస్తున్నారు అంటూ జత్వానీ అంశం దగ్గర నుంచి వంద రోజుల పరిపాలన గురించి క్వశ్చన్ చేసి ఇవన్నీ అని.
ఆశ గారు లే ఆశ గారు నేను ఒకటి చెప్తాను, నేను నేను ఒకటి చెప్తాను. జత్వానీ విషయంలో నిజంగా కూడా లా అండ్ ఆర్డర్ ఏముందండి ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో?
ఓకే, మళ్ళీ మళ్ళీ మన లడ్డు నుంచి డైవర్ట్ అవుతామేమో, మాట్లాడదాం
మనం అంతా చూసాం. ఇంకా నేను డైవర్ట్ కాదు, నేను నేను ఒక్క నిమిషం ఆశ గారు, ఒక్క మినిట్.
మాట్లాడదాం ఎందుకంటే జత్వానీ విషయం వస్తే స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్కి సంబంధించి కూడా మాట్లాడాలి.
ఇప్పుడు గత నేనే
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని కూడా కోట్ చేస్తున్నారు.
ఒక్క మాట ఒక్క మాట
అనేక అంశాలు సంక్షేమ పథకాలు అందడం లేదనేది కోట్ చేశారు, పంట నష్టం ఎవరికి అందలేదనేది కోట్ చేశారు.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు జత్వానీ గారితో జత్వానీ గారు వచ్చి ప్రభుత్వం మారింది కాబట్టి నాకు ఇట్లా అన్యాయం జరిగిందని ప్రభుత్వానికి చెప్పుకుంటే ప్రభుత్వం బయటకు తీస్తే అసలు లా అండ్ ఆర్డర్ యొక్క బీభత్సమైనటువంటి చర్య, అన్డెమోక్రటిక్ గా.
ఓకే ఓకే దుర్గా ప్రసాద్ గారు ఒక నిమిషం, ఒక్క నిమిషం.
రాజ్యాంగానికి విరుద్ధంగా చేసింది బయటపడ్డది. బయటపడ్డది అంటే ఏంటి, గతంలో న్యాయస్థానాలు కూడా ముట్టికాయలు వేసిన విషయాన్ని క్లియర్ కట్ గా బయటపడ్డది. అదే దాన్ని ఇప్పుడు ఆ ఒక్క కేసులోనే బయటపడ్డది పూర్తిగా. దీన్ని దీన్ని ఎవరు చేసింది కాదు. నిజంగా ఎంత దారుణం అండి. అంటే ఒక IPS చదువుకున్న అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తారు?
Okay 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 Jethwani case గురించి ఇప్పుడు అంత డీటెయిల్డ్గా వెళ్ళడం నాకు ఇష్టం లేదండి.
ఇది ఇది
ప్రజెంట్ లడ్డు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి.
అవసరం లేదు. నేను నేను ఆ కేసు గురించి డీటెయిల్ గా చెప్పట్లేదండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎస్, ఒక నిమిషం దుర్గా ప్రసాద్ గారు, ఒక నిమిషం ప్లీజ్. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ రోజు మనం మాట్లాడేది లడ్డు గురించి కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి. టాపిక్ డివేట్ అవ్వదలుచుకోవట్లేదు ఈ రోజు మాత్రమే, ఎందుకంటే పర్టికులర్గా గత వారం రోజులు నడుస్తోంది. చాలా మంది హిందువుల మనోభావాలు దెబ్బతిని. నిన్న ఓన్లీ తిరుమల తిరుపతి దేవస్థానంలోనే కదా, అనేక దేవాలయాల్లో సంప్రోక్షణ జరిగింది. ఎవరికి తోచినట్టుగా వారి ఇళ్లలో కూడా సంప్రోక్షణ చేసుకున్నారు.